సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు, నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అనమాట నోటిఫికేషన్ ద్వారా. నేను నా ఛానల్ ఓపెన్ చేయకపోయినా మీకు మెసేజ్ వచ్చేస్తుంది నేను వీడియో పెడతానంటే. సో ప్రజెంట్ మనం వచ్చేసి కొచ్చేరు సంతకైతే వచ్చామండి. ఇక్కడ పొట్టేళ్ళు అలాగే మేకలు పోతులు అన్నీ కూడా వీడియో పెట్టేశాను. సో ఇది వచ్చేసి గొర్రెలకు సంబంధించి అనమాట. సో నా వెనకాలన్నీ కూడా గొర్రెలు అనమాట. కటింగ్ పర్పస్ ఇది ఎక్కువ ఉంటుంది. ఇది చూడండి గొర్రెలు ఎలా వచ్చాయి, అలాగే కటింగ్ పర్పస్ మొత్తం అని కూడా దీంట్లోనే వస్తుంది. సో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ గొర్రెలు అయితే చాలా ఉన్నాయి. అడిగి తెలుసుకుందాం వీటి ధరలు ఎంత పడుతుంది, అలాగే ఎన్ని కేజీలు పడుతుంది, అలాగే కటింగ్ పర్పస్ లేకుంటే ఎలాంటిది అని చెప్పేసి అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి లోపలికి చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి అన్నీ కూడా గొర్రెలే అనమాట. సో ఒకసారి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ లోపలికి అయితే వెళ్దాం. అక్కడ చాలా ఉన్నాయి. అన్న ఎంత చెప్తున్నారన్న?
11.5 చెప్పింది.
11.5. అట్లా ఎన్ని కేజీలు పడుతుంది మాంసం? ఇది మాంసం ఎన్ని కేజీలు పడుతుంది?
26, 27.
26, 27. కటింగ్ పర్పసేనా ఇది? 11.5 అయితే చెప్తున్నారండి ఇది. ఇక్కడ చూడండి 5 గొర్రెలు అయితే చాలా భారీగా ఉన్నాయి. అన్న ఎంత చెప్తున్నారన్న జత మీదనా?
25,000.
25,000. సో జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి. ఇవి కటింగ్ పర్పస్, నాకు తెలిసి కటింగ్ పర్పసే కదా, కటింగ్ పర్పస్. జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000. 25,000 ಹೇಳ್ತವ್ರೆ. 25,000 రూపాయలు బోల్రా జోడ. చూడొచ్చు, ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్కే పోతాయి. చాలా బాగుంటుంది మాంసం కూడా. సో చూడండి, ఎట్లన్నా ఫామ్స్లో పెంచినట్టువే ఇంటికాడవేనా మనవి?
ఏలే పొలం మీదే.
అని పొలం మీదనే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి కట్టలు కట్టలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో స్టార్టింగ్లో వచ్చేసి ఇక్కడ చూడండి ఎర్ర గొర్రెలు ఉన్నాయి, అలాగే నెల్లూరు జోడిపి గొర్రెలు కూడా ఉన్నాయన్నమాట. సో ధరలు ఎట్లున్నాయో ఒకసారి అయితే అన్నగారికి అయితే అడిగి తెలుసుకుందాం. అన్న ఎట్లా చెప్తున్నారన్న జత? అన్నా ఎట్లా చెప్తున్నా జత?
ఏనా ఏం చెప్తావు పక్క అలవగా నువ్వు?
చెప్పు చెప్పు, యూట్యూబ్లో పెడతాను చెప్పు.
వా 32,000 చెప్తున్నా.
యూట్యూబ్లో 32,000, 32,000 చెప్తున్నానండి. 32,000 వెళ్తారు.
ఇచ్చేది 38,000, 28,000 ఇస్తా.
28,000 ఫైనల్.
28, 29
28, 29 లోపల బార్గింగ్ ఉంటుందిలే.
ఇచ్చేది. చెప్పేదేమో 35.
చెప్పేదని చెప్తావు, ఫిక్స్ రేట్ అయితే కాదు.
ఇటు సైడ్ అయితే కాదు, ఇటు సైడ్ అయితే 29, 28
28, 28, 29. ఎన్ని కేజీలు పడచ్చు అంటాను ఒక్కొక్కటి మాంసం?
వస్తాయి నా 28, 30.
28, 30 దాకా. సో 28, 30 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, చాలా బాగుంటాయి. నెల్లూరు జోడిపి అవి నాటి అన్నాడు. ఈ నెల్లూరు అవి నార్మలా?
వా
ఇవి నెల్లూరు జోడిపి అవి నార్మల్
ఈ నెల్లూరువి, అవి నార్మల్ మన నాటివి.
నాటి. ఇవి నెల్లూరు అండి, ఇవి నార్మల్వి. ఎట్లా ఫామ్స్లో పెంచినట్టువా ఇంటికాడవేనా ఇవన్నీ?
అవి రైతు గొర్రెలే, రైతు గొర్రెలే.
రైతు గొర్రెలే.
గొడ్డు కూడా ఉంటాయి. ఈత తప్పు ఏంటి, ఈత తప్పు ఉంటాయి.
ఈత తప్పిండి ఇట్లా గుడ్డు కటింగ్ పర్పస్.
కావంటే ఏమో కోతకి ఇచ్చేది.
కోతకి ఇచ్చే కటింగ్కి
సాక్కోవడానికి రంగావు ఇవి.
తరమరా ఇంక అంతే కటింగ్కే.
కటింగ్కే.
ఇవన్నీ ఇక్కడ ఉన్నటువన్నీ అవే కదా?
అన్నీ అవే మొత్తం అవి.
ఇవన్నీ గొడ్డు గొర్రెలే, ఇవన్నీ కటింగ్ ప్రాసెస్ అక్కడ లాస్ట్లో ఉంటాయి.
జీవాలు వచ్చేసి అక్కడ
ఓకే. సో ఒక్కసారి చూడండి, ఇంకా ఇక్కడ కూడా కటింగ్ అయితే ఉన్నాయండి గొర్రెలు అన్నీ.
ఇవన్నీ అవే గుడి గొర్రెలే.
ఇవన్నీ గొడ్డు గొర్రెలే. అవన్నీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు లాస్ట్ వరకు వీడియోని చూస్తానండి. చాలా కటింగ్ పర్పస్కి మొత్తం అన్నీ కూడా కటింగ్ పర్పస్ వాళ్ళు ఈ వీడియో మొత్తం చూడండి ఖచ్చితంగా. ఎంత చెప్తున్నారా? హ్యాపీవేనా? ఇవి కూడా ఇవే చెప్తాను అంతే సేమ్ 32,000, 28,000, 29,000 fix rate
ఇవి అంతే, సేమ్ టు సేమ్. Fix rate వచ్చేసి 28, 29.
అట్లా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే. సో ఇంకా పక్కనైతే ఉన్నాయి ఇక్కడ ఒక 5 అయితే ఉన్నాయి. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఏనా ఎటు చెప్తారా?
ఏం చదువుతున్నా 14,000తో చదువుతున్నా, ఎవరు కనలే మళ్ళీ ఏం చేయాలి మేము?
ఒకటి 14,000 వస్తా వస్తుంది అయితే అది కాసంత నిదానంగా.
ఏడైతే రైతులు నా మట కొట్టుకుని పోతున్నారు.
రైతు అనేవాళ్ళు లేకుంటే ఏడా వీళ్ళంతా? రైతు అనేవాళ్ళు లేకుంటే ఏడ నుంచి వచ్చారంతా?
పైసలు అవుతారు రైతులు.
14,000 చెప్పున్నారండి ఇది. 14,000, 14,000 ಹೇಳ್ತಾರೆ. 14,000 ಹೇಳ್ತಾರೆ ఒకటొకటి ಒಂದೊಂದು. 28,000 చెప్పున్నారండి మొత్తం అన్నీ కూడా ఇవి జత.
బాగా అమ్ముతున్నాయి గొర్రెలు.
అయితేనే ఆయనకేం ఫుల్ బిజినెస్ ఎక్కువ ఉండదు అట్లా. ఒకసారి ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈత తప్పింటాయి కదా అవన్నమాట. ఒకసారి వీటి ధర అయితే అడిగి ఎట్లా చెప్తున్నా పెద్దయినా జత? జత వచ్చేసి 22,000 చెప్తున్నారండి ఇవి. 22,000. 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్రా. ఇవన్నీ కూడా కటింగ్ ప్రాసెస్ అనమాట. చాలా బాగుంది. 22. మనం ఎటు చెప్పున్నావునా? మనం ఎటు చెప్పున్నావు? జత జత ఎట్లా చెప్పున్నానా? పెట్టినాలే. మనం ఎట ఎట చెప్పిన మనవే
ఇవి ఒకటి 12,000.
ఇవి మనవే. ఒక్కొక్కటి వచ్చేసి 12,000 చెప్పున్నారండి ఇవి. 24,000 జత. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. సో ఇది ఇంకా ఈ పక్కనే చూడండి, అన్నీ కూడా నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే ఉన్నాయండి. చూడొచ్చు ఒకసారి వీటి ధరలు అయితే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందామండి. ఇవి ఎట్లా చెప్తారు ఏం కదా ధర అని. ఎట్లా చెప్తున్నారు నా జత? జత ఫిక్స్ రేట్ కాదు కదా? ఫిక్స్ రేట్ ఏం కాదు కదా? నీ అందాజు ఎంత కడుతున్నారు? 25, 26కి ఇచ్చేస్తావు. ఇచ్చేస్తావు. సో చూడండి, 31,000కి అయితే చెప్తారండి. ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, ఇచ్చేస్తారు వాళ్ళు. కొద్దిగా అట్లా ఇట్లా ఇచ్చేస్తారు అనమాట. వాళ్ళు వచ్చేసి 31,000 చెప్పుకున్నారు. కానీ మనకి 25, 26కి అయితే ఇచ్చేస్తారు అనమాట. 25, 26ಗೆ ಕೊಟ್ಬಿಡ್ತಾರೆ. సరే, ఒకటి ఎన్ని కేజీలు పడచ్చు మంది? 30 కేజీలు.
అట్లా పడతాయి. 25, 28, 30 అట్లా అయితే పడతాయంట ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ పక్కనే చూడండి, ఇక్కడ కూడా 4, 6, 8 గొర్రెలు అయితే ఉన్నాయండి. అడుగుదాం వీటి ధర ఎంత అని. ఎట్లా చెప్తున్నారు బ్రో జత?
జతనా 34,000.
34,000. ఎట్లా ఇచ్చే రేటు?
దాంట్లో బేరం అడగచ్చు.
అంత 28 కాడికి ఫిక్స్ రేట్ అయితే ఇంకా 28 కాడికి అడగచ్చా? 28, 27 అట్లా. సో ఇదనమాట ఫ్రెండ్స్. ఆ ఫిక్స్ రేట్ అయితే చెప్పిన రేట్ అయితే ఉండదు, ఒక 25, 27 అట్లా దగ్గరికి అయితే అడగచ్చంట. సో మీరైతే కావాలనుకున్న వాళ్ళు కటింగ్ పర్పస్ వాళ్ళు చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి. సో అలాగే మనకి ఏమన్నా కావాల్సిన వాళ్ళు కటింగ్ అయితే ఉంటే కావాలనుకున్న వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వండి, నేనైతే రైతులతో అయితే మాట్లాడిస్తాను. మాట్లాడి తీసుకొచ్చి ఇక్కడ మీకైతే కొనివ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా బాగానే ఉంటాయి ఇక్కడ అన్నీ కూడా గొర్రెలు కటింగ్ పర్పస్కి. ఓకే, సో ఈడ చూడొచ్చు, 4 గొర్రెలు అయితే ఉన్నాయండి. భారీగా ఉన్నాయి, ఒక సైజులో కదా భారీగా భారీగా ఉన్నాయి. చూడొచ్చు ఒక సైజు, దీని సైజు ఎట్టుండదని. ఒకసారి ఇది నాకు తెలిసి దగ్గర దగ్గర 30 కేజీలు పడవచ్చు, ఈజీగా పడుతుంది. అడుగుదాం వీటి ధర ఎంత అని. ఎట్లా చెప్తున్నా నా జతనా? జత ఎట్లా చెప్తున్నా?
45,000.
45. సో జత వచ్చేసి 45,000 చెప్పుకున్నారండి. ఇది 45,000, 45,000 వెళ్తారు. 45,000 రూపాయలు బోల్ రా జోడ. ఇది కటింగ్ ప్రాసెస్కి అనమాట. 45,000 వెళ్తారు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధరలు కూడా ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఇవి కూడా అన్ని నెల్లూరు జోడిపి, రెండు అయితే నాటి ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు బ్రో జత? జత ఎట్లా?
జత 25,000.
జత 25,000 అంటే ఫిక్స్ రేట్ అని లేకుంటే ఎట్లా మళ్ళీ బార్గింగ్ ఉంటుంది?
అయితే 35,000.
35,000 చెప్తే బార్గింగ్ ఉంటుంది అంతా. సో జత వచ్చేసి 35,000 చెప్పమంటారండి. బార్గింగ్ అయితే మొత్తం అంతా ఫిక్స్ రేట్ అట్లా ఇట్లా పోయి 25, 26కి అయితే ఇవ్వచ్చు అనేది చెప్తున్నారు ముందుగానే. సో కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి, నా నెంబర్ అయితే కాంటాక్ట్లో ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ అన్నీ కూడా కటింగ్ పర్పస్ అనమాట ఇవన్నీ కూడా కొత్తచెరువు సంతలో. సో నా నెంబర్కి అయితే కాల్ చేసి రండి ఎవరన్నా వచ్చేకైతే, ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు అయితే ఉంటారు, మనం మాట్లాడి ఇప్పించడం అయితే జరుగుతుంది.
బాగా చెప్పా వీడియో బాగా రాలా.
ఓకే, సో బాగానే వస్తుందిలే. మనమేనా ఇయ్యా? మనమేనా? ఎటు చెప్పున్నావు జత?
జత 32,000.
32,000 ఫిక్స్ రేట్ అనా లేకుంటే బార్గింగ్ ఉంటుందా?
బేరం అడగచ్చారు.
ఉంటే ఎంత? 26 కాడికి? 26 కాడికి అడగచ్చు అంట. సో 32,000 చెప్పున్నారండి. ఒక 26, 27,000 అట్లయితే అడగచ్చు అంటున్నారు బార్గింగ్. సో అన్నీ కటింగ్ పర్పసే కాబట్టి మీరు ఎవరికైనా కావాలని కూడా నా నెంబర్కి కాల్ చేయండి. చాలా బాగుంది. ఎన్ని కేజీలు పడవచ్చు నా ఒకటి మన మాంసం?
30 చిల్లర పడతాయి, 34, 35 పడతాయి.
30 చిల్లర ఒక్కొక్కటి మాంసం.
గొర్రె పెద్ద గొర్రెలు ఉన్నాయి కదా.
ఒకరు పెద్ద ఉండాలి. ఓ రకంగా అయితే 25 అట్లా,
20
25, 28 పడుతుంది, అట్లా పడుతుంది ఫ్రెండ్స్ మాంసము. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. సో ఒకసారి ఈడో చూడండి, 4, 7, మొత్తం 8 ఉన్నాయండి. అడుగుదాం వీటి ధర. ఎట్లా చెప్తున్నా పెద్దయినా జత? జత ఎట్లా చెప్తున్నారు ఇవి?
34,000.
34,000. అంటే ఫిక్స్ రేట్ అయినా లేదన్నా బార్గింగ్ ఉంటుందా? ఒక 4-5 వేలు అట్లా ఇట్లా అడగచ్చా? సో 34,000 చెప్తున్నారండి ప్రజెంట్. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, ఒక 4-5 వేలు 6,000 ఇట్టే కిందికి అడగచ్చు అనమాట. సో అంత రేటు చెప్పడానికి రీజన్ ఏమంటే, సో తక్కువ చెప్తే ఇంకా తక్కువ అడుగుతారని చెప్పి అట్లా చెప్తారు, కటింగ్ కాబట్టి. సో తక్కువనే ఉంటుంది ఇది, కానీ బాగానే ఉంటాయి. 34,000 చెప్పినారు, కానీ ఒక 27,000 అట్లా 26,000కి అయితే కుదురుతుంది జత. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాటి ధరలు కూడా తెలుసుకుందాం. చూడొచ్చు ఇక్కడ గొర్రెలు వైట్ ఇవన్నీ. వీటి ధర అయితే ఒకసారి అడుగుదాము. ఏనా ఎటు చెప్పున్నారు జత? ఏనా ఎటు చెప్పున్నావు జత?
30,000 నాయన.
30,000. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం ఒకటినా?
25, 26, 20, 30.
బా 30,000 జత. ఫిక్స్ రేట్ అయినా తగ్గించుకునేది ఉంటుందా?
తగ్గుతాయి.
ఇంకా 4-5 వేలు తగ్గుతుందా? సో 30,000 చెప్పున్నారండి, ఫిక్స్ రేట్ అయితే ఏం కాదంట, 4,000 5,000 తగ్గుతుంది. ఓకే, 4-5 వేలు అయితే తగ్గడానికి ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట, బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ నెల్లూరు జుడిపి అయితే ఉన్నాయి ఒక 6. అడుగుదాం ఫ్రెండ్స్. ఎటు చెప్పున్నాను జతనా?
33,000.
33,000. ఫిక్స్ రేట్ అయినా ఏమైనా తగ్గించుకునేది ఉంటుందా మళ్ళా? 33,000. సో 33,000 చెప్పున్నారండి, ఫిక్స్ రేట్ అంటున్నారు. అంత ఫిక్స్ రేట్ అంటే ఏముండదు, నెక్స్ట్ ఒక 2,000 3,000 అట్లా ఇట్లా ఉంటుంది. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాడి ధర కూడా అడిగి తెలుసుకుందాం మీరు చెప్తారని. సో ఒకసారి ఇటు చూడొచ్చు, చాలా బాగానే ఉన్నాయి ఇవి కూడా. ఒకసారి రకంగా ఎట్లా చెప్తున్నాను జతనా? 28,000. సో ఇవి వచ్చి 28,000 చెప్తున్నానండి, 28,000. 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ ಜೋಡ. చాలా బాగానే ఉన్నాయి. ఎన్ని కేజీలు పడచ్చు ఒక్కొక్కటి మాంసంనా? 25. సో ఒక్కొక్కటి వచ్చేసి 25 కేజీల దాకా అయితే పడుతుంది అంటున్నారు మాంసము. సో చూడొచ్చు. సో ఈ పొట్టేలు అనమాట, సో సారీ గొర్రెలు అనమాట. ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్. ఇక్కడ కనబడుతున్నటువంటి గొర్రెలు అన్నీ కూడా మీకు కనిపించేటివన్నీ కూడా కటింగ్ పర్పసే. సో కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కటింగ్ పర్పస్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. నేనైతే మీకు మాట్లాడి ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట కొత్తచెరువు సంతలో. ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ నా నెంబర్ ఉంటుంది 7660060366. నా నెంబర్ కాంటాక్ట్ అవుతే మీకు కావాల్సిన రైతుల దగ్గర ఉన్న పొట్టేలు ఇప్పిస్తాను, అలాగే ఇంకా గొర్రెలు కూడా ఇప్పిస్తాను. సో సంతలో అయితే మీకు ఇలా కటింగ్ పర్పస్ అన్నీ కూడా దొరుకుతాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉంటారో కొత్త ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సరే, బాయ్.